NirmalDistrict Bhainsa మండలము ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నాము. ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్లో ఎంపీడీఓ సార్ ఆధ్వర్యంలో Beti Bachao – బేటీ పడావో తర్వాత బాల్య వివాహాలపైన విరోధించడానికి ICDS సిడిపిఓ మేడం గారు, అలాగానే సూపర్వైజర్ మేడం గారు, అలాగానే అందరూ అంగన్వాడీ టీచర్లు, తర్వాత మహిళా శక్తి సంఘ మహిళా శక్తి సిబ్బందులు, సఖీ సెంటర్ సిబ్బందులు, అలాగానే పెళ్లి చేయడానికి పంతులు కానీ, మౌలానాలు కానీ, తర్వాత బ్యాండ్ వాళ్ళు కానీ, ఎవరెవరో పెళ్లి చేయడానికి అవసరం ఉన్నారో అటువంటి అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంలో ఏ విశేషాలు జరుగుతున్నాయి మరి మనము వెళ్ళి తెలుసుకుందాము. T nine reporter Suryakant Pawar.
Dais पे बैठे हुए मोहतरमाएँ और सामने जो बैठे हुए हैं वो हमारी माएँ बहनें, सबको आदाब और अस्सलाम वालेकुम। बात दरअसल ये है कि हमारे माशरे में हमारे जो बच्चियाँ तालीम के होते हुए भी जो है ना, जो गैर ज़रूरी चीज़ों में मुब्तला है, उसकी एक वजह फ़ोन का जो है ना ज़्यादा इस्तेमाल है। तो हमारा काम ये है कि हम तरबियत के साथ साथ उनको अखलाक की तरबियत भी दे, देने वाले बनना। अखलाक अगर हमारे अच्छे दुरुस्त होंगे तो हमारे बच्चे भी जो है ना वही नहज पे काम करने वाले बनेंगे। इसलिए मैं आप तमाम अहबाब से जो है ना, मेरी माएँ और बहनें जितने भी हैं उनसे गुजारिश करता हूँ कि बच्चों की जो है ना तालीम के साथ साथ तरबियत भी दें, उनको फ़ोन का इस्तेमाल जो है ना कम कराएं। फ़ोन के इस्तेमाल से रोकना हमारा अपना एक फ़र्ज़ बनता है। मुझे तेलुगु तो नहीं आती, लेकिन थोड़ी थोड़ी बात तो समझ में आ रही होंगी आपके। हाँ, फिर दूसरी बात यह है कि जितने भी हम बच्चों की अपनी शादियां कर रहे हैं। हमारे पास तो जो है ना, हमारे पास आते हैं आधा वगैरह लेके, तो हम अगर एक महीना भी अगर कम है तो उनकी शादी रोक दे रहे हैं। हम हम नहीं कर रहे हम शादी। ये एक महीने के बाद आके हमारे पास बुक कराएं और शादी करें। ये हमारे पास जो है ना तकरीबन तीन चार साल से मुस्तकिल ये मामूल बना के रखे हम। इसलिए हमारे बच्चों को अगर क़ब्ल वक्त हम शादी कर देंगे तो वो लहू लहाब का शिकार हो जाएंगे। हमारी जो है ना घर में अच्छी तरह से तरबियत इक्कीस साल बच्चे की और अठारह साल बच्ची की जो है ना, इन हालात में अगर हम घरेलू तरबियत देंगे और उनको जो है ना घरेलू माशरे में ढालेंगे, पकाने और खाने के हालात से उनको वाकिफ़ कराएंगे, तो वह बच्चे जो है ना आगे जाके अपने ससुराल में जो है ना अच्छा जो है ना अपना नेगेटिव पेश करेंगे, अच्छा अपने असरात मुरत्तब होंगे। इसलिए मेरी माँ और बहनों से गुजारिश है कि जहाँ तक हो सकता है अपन देहात में रहते या गांव में रहते, कहीं भी रहो, अगर कोई कर रहा है तो उसको ज़रूर जो है ना हम वाकिफ़ कराएं कि भाई ये गलत तरीक़ेकार है और बच्ची की उम्र पूरी होने दे जब शादी करें, बच्चे की उम्र पूरी होने दे तब शादी करें। ये जो है ना चंद बातें आपसे गोशो गुजार है, इसलिए मैं <clears throat> आपसे इजाज़त लेता हूँ। धन्यवाद।
బాల్య వివాహాల
అవగాహన సదస్సు
దాదా.
విరోధ ప్రోగ్రాం ఇక్కడ జరుగుతుంది. అయితే మన Bhainsa సిడిపిఓ మేడం మరియు ముదోల్ ప్రాజెక్ట్ సిడిపిఓ మేడం గారు మరియు డిసిపిఓ సార్ కూడా ఇక్కడ ఉన్నారు. మేడం గారు మిషన్ శక్తి కోఆర్డినేట్ కూడా ఉన్నారు. అంటే ఇక్కడ అందరు సిబ్బంది ఉన్నారు. అయితే సిడిపిఓ మేడం గారు మనకు మాట్లాడతారు. ఏం విశేషాలు మనము తెలుసుకుందాం. ఏంటిది మేడం ఇది? ఏం ప్రోగ్రామ్ పెట్టారు?
సరే, ఈరోజు చైల్డ్ మ్యారేజెస్ నిరోధక చట్టం అంటే బాల్య వివాహాలు చేసుకోవద్దనే దాని మీద మేము అవగాహన కల్పిస్తున్నాము. అది ఎవరెవరికి అంటే మత పెద్దలకి, అలాగే బ్యాండ్ కొట్టే వాళ్ళకి, ప్రెస్ మీ మన ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి, అందరికీ కూడా మేము వాళ్ళకు అవగాహన కల్పిస్తున్నాం. ఏంది అంటే మనకి పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందు ఎవరైతే మ్యారేజెస్ చేసుకుంటున్నారో వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏంటిది, వాళ్ళకు కలిగే నష్టాలు ఏంటిది అనే దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఆడపిల్లలే కాకుండా మగపిల్లలకి కూడా ఇరవై ఒక సంవత్సరం వచ్చే వరకు మ్యారేజ్ చేసుకోవద్దు అనేసి దానిపైన కూడా అవగాహన కల్పించడం జరిగింది.
లెవెల్లో కూడా ఈ ప్రోగ్రామ్ పెడతారా మళ్ళా?
అవును సార్, మనకు ఆల్రెడీ చైల్డ్ మ్యారేజెస్ పైన విలేజ్ లెవెల్లో జరిగాయి. ఇది ఇప్పుడు మిషన్ శక్తి టీం అంటే వాళ్ళు ఏంటిది అంటే అవగాహనతో పాటు WomenEmpowerment, అంటే ఒక మహిళ రేపు తను ఎదుగుదల బాగుండాలి అంటే ఏ విధంగా తను ఎంపవర్ అవ్వాలి అనే దాని మీద వాళ్ళు అవగాహన ఇచ్చారు. అది విలేజ్ విలేజ్ అంటే ఊరు ఊరికి కూడా వెళ్ళి అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు మనకి ఇక్కడ కాన్స్టిట్యున్సీ లెవెల్ అంటే ముధోల్ మొత్తం కూడా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. దీంట్లో అంగన్వాడీ టీచర్స్, సూపర్వైజర్స్, అలాగే మత పెద్దలు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంతో పాటు మా యొక్క టీం మిషన్ శక్తి టీం, అలాగే ఐసిపిఎస్, అలాగే సఖీ వాళ్ళు కూడా రావడం జరిగింది.
Okay, thank you madam. Madam, ఇప్పుడు ఆధార్ కార్డ్స్ తక్కువ ఉన్న ఏజ్ ఉంది, మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత ఆధార్ కార్డ్ చేంజ్ చేసుకుంటున్నారు, దానిపైన మీరు ఏం చెప్తారు? చేసుకుంటున్నారు వాళ్ళపైన మీరు ఏం చెప్తారు? తర్వాత వాళ్ళని యాక్షన్ ఎలాగా తీసుకుంటారు?
సో బేసిక్గా మా దృష్టికి అట్లాంటి సమాచారం వచ్చినట్లయితే, అంటే ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా పసిగట్టడానికి గ్రామీణ స్థాయిలో, జిల్లా గ్రామీణ స్థాయిలో బాలల పరిరక్షణ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు చెప్పినట్లుగానే ఆధార్ కార్డు కనుక చేంజ్ చేసుకున్నట్లయితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఆధార్ కార్డుని, అంటే కేవలం ఆధార్ కార్డుని మాత్రమే ఏజ్ ప్రూఫ్గా, ఒక వ్యాలిడ్ ప్రూఫ్ ఆఫ్ బర్త్గా కన్సిడర్ చేయము. ఆధార్ కార్డుతో పాటు ఆ చైల్డ్ చదువుకున్నటువంటి స్కూల్కి వెళ్ళి బోనాఫైడ్ని కానీ లేదా ఇతర డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి పత్రాలను వెరిఫై చేస్తాము. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఒకవేళ స్కూల్లో బోనాఫైడ్ స్కూల్లో చదువుకోకపోతే అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి అంగన్వాడీ సెంటర్లో ఏమైనా ఎన్రోల్మెంట్ ఉందా, ఆ అంగన్వాడీ సెంటర్లో ఎన్రోల్మెంట్ అయినటువంటి డేట్ ఆఫ్ బర్త్ని కన్సిడర్ చేస్తాము. అంతేకాకుండా ఇంకా ఈ స్కూల్ సర్టిఫికేట్స్ కాకుండా వారికి ఒరిజినల్గా ఏదైనా పంచాయతీ నుండి కానివ్వచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వచ్చు, మున్సిపాలిటీ నుంచి కానివ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కనుక ఇష్యూ అయినట్లయితే ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని కూడా కన్సిడర్ చేసుకుంటాము. సో ఇవన్నీ కూడా లేనటువంటి పక్షంలో మేము ఆసిఫికేషన్ టెస్ట్, డాక్టర్ దగ్గర ఆసిఫికేషన్ టెస్ట్ నిర్వహించి ఆ చైల్డ్కి సంబంధించినటువంటి వయసును నిర్ధారించుకుంటాము.
కలిగి ఉండాలి. అంటే ఈ చట్టం అనేది ఉంది. రెండు వేల ఆరు సంవత్సరంలో బాల్య వివాహాల నిరోధక చట్టం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చట్టంలో సెక్షన్లు అనేటివి ఉన్నాయి. సెక్షన్ పది అంటే సెక్షన్ టెన్ అండ్ లెవెన్. ఈ సెక్షన్లు ఏం తెలియజేస్తాయంటే బాల్య వివాహాలను ప్రోత్సహించడం, బాల్య వివాహాలకు అతిథులుగా వెళ్ళడం, అతిథులుగా ఆ వివాహాన్ని ప్రత్యక్షంగా చూడడము, అలాగే బంధువులుగా ఉండి ప్రోత్సహించడము, మత పెద్దలుగా ఉండి అక్కడ వివాహానికి సపోర్ట్ చేయడము, పెళ్ళిళ్ళను జరిపించడము, వీళ్ళందరూ కూడా తల్లిదండ్రులు, అలాగే ఆ గ్రామస్తులు కావచ్చు ఎవరైనా ఆ వివాహాన్ని జరుగుతుందని తెలిసి ఆ వివాహాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు అతిథులుగా వెళ్ళి వీళ్ళందరికీ కూడా ఈ చట్టం కిందికి
శిక్షార్హులుగా గుర్తించబడతారు అనమాట. అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల శిక్ష, అలాగే ఒక లక్ష రూపాయల జరిమానా కూడా విధించబడుతుంది. ఎవరికి ఎవరు ప్రోత్సహిస్తారో, ఎవరికి పడుతుంది శిక్ష, మేమైతే ఎవరం వెళ్ళట్లేదు కదా మాకు అంటే సమాచారం తెలిసినా కూడా సమాచారం ఇవ్వకపోవడం కూడా అందులోకి వస్తుంది అనమాట. సో సమాచారం తెలిసి నాకు తెలిసి నేను చెప్పలేదు కదా, నేను ఇన్వాల్వ్ కాలేదని అనుకుంటాం, మనకు తెలియదు కదా. కానీ చాలాసార్లు ఏమవుతుందంటే మనకు సమాచారం ఉండి చెప్పడం అనేది కనీస సామాజిక బాధ్యత. సో బాధ్యతను ఎవరైనా విస్మరించకూడదు. బాధ్యతాయుతంగా ఉన్న అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, సమాజంలో ఇది ఒక తీసివే తీసివేయాల్సిన చర్యగా జరుగుతుందన్నమాట. అంటే ఈ చర్య జరగద్దు. వివాహాలు అనేటివి, ఇటువంటి వివాహాలు అనేటివి సమాజ హితం కాదు. ఈ వివాహాల వల్ల చాలా అంటే ప్రజల మీద ఒక రకమైన ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు కుటుంబంలో ఒక వివాహం జరిగింది, మైనర్ ఉంది అమ్మాయి, అబ్బాయికి సరే ట్వంటీ వన్ ఇయర్స్ కంటే ఎక్కువనే ఉన్నాయి, అతనికి వివాహం చేసింది అనుకోండి, తర్వాత అమ్మాయి చాలా వరకు ఎడ్యుకేషన్ని కోల్పోతుంది, సరైన బాధ్యతలు తెలియవు, ఇంట్లో అత్తమామలతోటి ఎలా మెదలాలి అనేది తెలియదు. త్వరగా వాళ్ళు పిల్లలు కావడం వల్ల రక్తహీనత కావచ్చు, లేకపోతే ఇంకే రకమైన ఆరోగ్యపరమైన సమస్యలు రావచ్చు. తర్వాత పుట్టిన పిల్లలు కూడా వెంటనే చనిపోవడం కానీ ఏదైనా ఇలాంటి సమస్యలు అనేటివి తలెత్తే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒక పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న ఒక బాలిక యొక్క మనస్థితి అనేది చాలా ఎదిగిన అంటే మనస్థితి ఉండదన్నమాట. సైకాలజికల్గా ఒక వ్యక్తిని, భర్తను అర్థం చేసుకోవడం కానీ, అత్తమామలను అర్థం చేసుకోవడం కానీ, పరిపక్వత అనేది మానసిక పరిపక్వత అనేది ఉండదు. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వివాహం చేయడం అనేది ఇప్పుడు మనకు చట్టం అనేది చెప్తుంది. కానీ పద్దెనిమిది సంవత్సరాల లోపు వివాహం జరిపితే మాత్రం అది చాలా రకమైన ఇందాక చెప్పినటువంటి ఎఫెక్ట్స్ అనేటివి వస్తాయి. అలాగే సామాజిక బాధ్యతగా వ్యక్తులుగా, కుటుంబంలో ఉన్న వ్యక్తులుగా, అలాగే పురోహితులు కావచ్చు, లేకపోతే ఇలా కాజాలు కావచ్చు, వీళ్ళు అలాంటి మ్యారేజెస్ని, అలాంటి వివాహాన్ని ప్రోత్సహించకుండా వారికి ఈ సమాచారం తెలిసినప్పుడు వారి యొక్క ఆధార్ కార్డుని కానీ లేకపోతే వారి యొక్క వివరాలను తెలుసుకొని వీరు పద్దెనిమిది సంవత్సరాల లోపు బాలిక అని తెలిసినప్పుడు కానీ, లేకపోతే అబ్బాయికి కూడా ఇరవై ఒక్క సంవత్సరాలు లేవు అన్న విషయం తెలిసినప్పుడు కానీ ఆ వివాహం జరుపుతున్నారు అని అన అనధికారికంగా జరుపుతున్నారు అనే సమాచారాన్ని సంబంధిత డిసిపియు గారికి కానివ్వండి, వన్ జీరో నైన్ ఎయిట్కి కానీ కావచ్చు, టెన్ నైన్ ఎయిట్కి, లేదా పోలీస్ వాళ్ళకి కానీ సమాచారం ఇస్తే ఆ వివాహాన్ని ఖచ్చితంగా ఆపడం జరుగుతుంది. సో వివాహంని చేసిన తర్వాత చర్యలు తీసుకునే కంటే దాన్ని నిరోధించడం అనేది అన్ని రకాలుగా మంచిది. మ్యారేజ్ అయిన తర్వాత జరిగే కాన్సిక్వెన్సెస్, ఇబ్బందులు అనేటివి చాలా ఉంటాయి కాబట్టి వివాహాన్ని జరగక ముందే సమాచారం ఉంటే ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవచ్చు. అలాగే సఖీ కేంద్రంలో మేము ఐదు రకాల ఉచిత సేవలు అనేటివి అందిస్తున్నాము. ఇవి ఏంటంటే ఇప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వడము, అంటే ఒక బాధిత మహిళ ఉంది, ఇప్పుడు బాధిత మహిళకు ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, హరాస్మెంట్, హింసకు సంబంధించి వరకట్నం వరకట్నపు వేధింపులు, లేకపోతే ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా.
ఇంకా వేరే వేరే ఊర్ల నుంచి వచ్చిన పంతులకు, మిగతా వాళ్ళందరికీ నా యొక్క నమస్కారం. ఇప్పుడు అందరం బాల్య వివాహాల గురించి చెప్పారు, నేను కొత్తగా దాని గురించి ముట్టుకోవట్లేదు. అంటే ఇప్పుడు మనం ఆడపిల్ల ఓన్లీ మనం రిస్ట్రిక్షన్ ఇచ్చేది ఆడపిల్ల, ఫలానా ఆడపిల్ల నువ్వు ఆడపిల్లగానే ఉండాలి. మగవాళ్ళనైతే మనం ఫ్రీగా వదిలేస్తాం. మన ఇంట్లో ఇద్దరు ఆడ బాయ్స్ గర్ల్స్ ఇద్దరు ఉన్నారు, మనం ఎక్కడ రిస్ట్రిక్షన్ ఇచ్చేది గర్ల్స్కే.
సవిత మేడం గారికి, అలాగే సార్ గారికి, అలాగే హాజీ సార్ గారికి, అలాగే పురోహితుల గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన అంగన్వాడీ టీచర్స్లకి అందరికీ, ఈ వేదికను అలంకరించిన అలంకరించినటువంటి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Welcome తొందరగా చెప్పినందుకు వచ్చినందుకు. అలాగే మనం ఈ బేటీ బచావో బేటీ పడావోలో మనం కూడా ఒక ఆదర్శంగా ఉండాలని అనుకుంటున్నాం. అది మనకు ముందు నుంచే ఈ చిన్న వయసులో పెళ్లి చేస్తే ఏం జరుగుతుందో అని మనం కూడా ముందు నుంచి మనకు దీని మీద అవగాహన ఉన్నది. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండి పంతొమ్మిది సంవత్సరాలలో అడుగుపెట్టినటువంటి ఒక కిషోర బాలికకు వివాహం చేస్తే ఆ బాలిక ఎటువంటి సమస్యలైనా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది. అదే చిన్న వయసులో పెళ్లి చేస్తే ఆమెకు ప్రెగ్నెన్సీ అనేది ఏంటి తెలియదు. అలాగే మరి ఏదైనా సమస్య వచ్చి బ్లీడింగ్ వచ్చినప్పుడు కూడా ఆమెకు అట్లాంటి సమస్య కూడా ఏం తెలియదు. అందుకొరకే మనం ఏం చేయాలంటే మనం పంతొమ్మిది సంవత్సరాలు వచ్చే వయసు పిల్లలకు కూడా మనం పెళ్లి చేయడానికి మనం చెప్పడానికి వల్ల అమ్మ వాళ్ళకు వాళ్ళ నాన్న వాళ్ళకు చెప్పి మనం వాళ్ళ పేరెంట్స్కి అవగాహన కల్పించాలని అనుకుంటున్నాం. అదే కొందరు ఏం చేస్తుంటారంటే ఈ షోక్ ఎట్లా ఉంటారంటే అది ఏదో ఒక రకమైన, ఆహా నేను ఆ అబ్బాయిని ప్రేమించిన కదా అంతే జంప్ అయిపోవుడే ఇంకేం లేదు అని అనుకుంటారు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే క్లోజ్గా మూవ్ అయ్యి వాళ్ళకు మన మన గురించి మనకు మే వాళ్ళ తల్లిదండ్రులు మనకు చెప్పాలి. అసలైతే అమ్మాకి ఇట్లా మీరు కొంచెం మెప్పించండి అని అంటే మనం వాళ్ళకు మెప్పించ మెప్పించవచ్చు. అలా నా ఊర్లో ఒకటి జరిగింది. అలా నేను చెప్పినా కూడా మొన్న మొన్ననే పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. చెప్పి అవును నువ్వు అంతకంటే ముందు నుంచి పెళ్లి చేసుకుంటే బాగా ఇబ్బందులు అవుతుండే, ఇప్పుడే ఈ వయసుకే పెళ్లి చేసుకుంటే ఒక అబర్షన్ అయింది అని చెప్పిండ్రు వాళ్ళు. ముందు పెళ్లి చేసుకుంటే ఇంకేమైంటుండనో మేడం గారు, అందుకొరకు ఇప్పుడు చేస్తే అబర్షన్ అయింది, సరే ఈ వయసు అయితే ఇంకా బాగానే ఉంది అని చెప్పి వాళ్ళు మనకు ధన్యవాదాలు కూడా చెప్పిండ్రు. అలాంటప్పుడు మనం పిల్లలకు కొంచెం ఫోన్ ఇచ్చినప్పుడు కూడా మన బాధ్యత, మన తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంటుంది. మనం అలాంటి పాత్ర కూడా వహించాలి. ఎందుకంటే ఏమ్మా చాలా చాలా టైం అయింది కదా, ఫోన్ పక్కన పెట్టేసి పడుకో చాలు, రేపు చూద్దు, ఏదో క్లోజ్గా మూవ్ అయ్యి వాళ్ళకు నచ్చ చెప్పాలని అనుకుంటున్నా. కోపంతోనే కాదు, కోపంతోనే చెప్తే ఇంకేముంటుంది, అది వాళ్ళ దారి, నా దారి రహదారి అని అంటారు. ఆ దారిలో వెళ్ళనివ్వకుండా ఆ రహదారి మనమే కావాలి. ఆ రహదారిలో మనమే వెళ్తూ వాళ్ళకు నడిపించుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఇవాళ రేపు రోజులు ఎట్లా ఉన్నాయంటే, సరే నా బిడ్డకు ఏదో ప్రేమించింది, ఒక సంవత్సరమే తక్కువ ఉంది కదా, ఆధార్ సెంటర్లో వెళ్ళి నేను ఇయర్స్ చేంజ్ చేసుకొని వస్తా అని అనుకుంటున్నారు. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఆధారే చూస్తున్నారు. ఆధార్ ఎందుకు చూస్తున్నారు? వాళ్ళ సర్టిఫికెట్లు కూడా చూడాలి, వాళ్ళ సర్టిఫికెట్లు కూడా చూడాలి. వాళ్ళు చదువుకునేది అలా పునాది. ఈ ఆధార్ మొన్న వచ్చింది, చదువు ఎప్పుడొచ్చింది? మనం మన పిల్లలు పుట్టినప్పటి నుంచి మనం వాళ్ళకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకు మనం ఇచ్చినాం. మనం మనం కన్నాం, మనం వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినాం. ఆ డేట్ ఆఫ్ బర్త్ మీదనే ఉండాల. చదువు మీద మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉంది, కాకపోతే ఆధార్లో మోసగించి ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా చేసేసి పెళ్ళికి కూడా సిద్ధమవుతున్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అదే ఈ ఆధార్లో కూడా ఆధార్ సెంటర్ వాళ్ళకి కూడా ఒక విజ్ఞప్తి, ఎందుకంటే వాళ్ళ ఏదన్నా కానీ ప్రూఫ్ తీసుకురండి, ప్రూఫ్ తీసుకొచ్చి చూపించండి, మేము ఆధార్ సెట్ చేస్తామని చెప్పమని అంటున్నా. అంతే. ఈ అందరికీ మనకు వేదిక మీద ఉన్నటువంటి అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you, thank you very much sir.